హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో మీకు ఒక చెట్టు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ చెట్టు చాలా వాటికి అందరూ తెలియకపోవచ్చు, కానీ నాకు తెలిసిన వాటికి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో కనపడిన చెట్టు ఉంది చూసారా? ఈ చెట్టు వచ్చేసరికి marula mathangi చెట్టు. మీకు టైటిల్ కూడా పెట్టే కనపడే ఉంటుంది మీకు. marula mathangi చెట్టును చూద్దాం రండి అని పెట్టే ఉంటాను చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఆ చెట్టు. దీని కాయలు వచ్చేసరికి ముళ్ళు ముళ్ళగా ఉంటాయి, చూపిస్తాను చూడండి. అయ్యో ఫ్రెండ్స్, అయ్యాయి. దీని కాయలు ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా మా ఘాట్లో ఎక్కువగా ఉంటుంది. దీన్ని marula mathangi చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఈ చెట్టు ఎందుకు ఉపయోగిస్తారో మీకు నేను చెప్పే పేరులో అర్థమైంది. మరుల మందుకి చెట్టు ఉపయోగిస్తారు, అది వేరే విషయం. కానీ మీకు చెట్టు చూపిస్తున్నాను, తెలియదు కదా. ఈ చెట్టుని ఫ్రెండ్స్ ఆ మరుల మందుకు ఉపయోగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇదే marula mathangi చెట్టు అంటే. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా చాలా చూపిస్తాను చెట్లు కానీ ఇలాంటివి. ఓకేనా? Thank you friends. Subscribe చేయడం మర్చిపోవద్దు. Thank you.